Bhaskars area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం మరి ప్రజలకు గత ప్రభుత్వ పథకాలను చేరువ చేయడానికి గ్రామ మరియు వార్డ్ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చిన విషయం మనందరికి కూడా తెలిసిందే. ఒక్కొక్క గ్రామ మరియు వార్డ్ సచివాలయాలలో 11 మంది దాకా సిబ్బందిని నియమించడం జరిగింది. మరి ప్రస్తుతం ప్రభుత్వం మారడంతో ఈ గ్రామ మరియు వార్డ్ సచివాలయ వ్యవస్థ మీద దృష్టి కేంద్రీకరించి మొత్తంగా ఈ గ్రామ మరియు వార్డ్ సచివాలయ వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన చేయాలి అని ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆలోచిస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ గ్రామ మరియు వార్డ్ సచివాలయాలలో 11 మంది సిబ్బంది కాకుండా మరి వీరిని పూర్తిగా తగ్గించి ఎవరైతే గ్రామ మరియు వార్డ్ సచివాలయాల్లో ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి వారు ఉన్నారో అటువంటి వారిని వారి యొక్క మాతృశాఖకు పంపే అవకాశం ఉంటే వారిని మాతృశాఖకు పంపాలని ప్రభుత్వం భావిస్తోంది. మరి ఈ గ్రామ మరియు వార్డ్ సచివాలయాలలో 4 లేదా 5 లేదా 6, మరి వివిధ సమాచారం ప్రకారం 4, 5, 6 లేదా ఈ సంఖ్యలో మెంబర్స్ ను మాత్రమే పరిమితం చేసి మిగిలిన వారందరినీ కూడా వారి యొక్క మాతృశాఖకు పంపాలి అనే ఆలోచన ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తోంది. అలాగే ఈ గ్రామ మరియు వార్డ్ సచివాలయాలను మరి గ్రామ సంక్షేమ కార్యాలయాలుగా మార్చాలి అనే ఆలోచన కూడా చేస్తున్నట్టు మనం గతంలోనే సమాచారాన్ని చూసాం. మొత్తానికి గ్రామ మరియు వార్డ్ సచివాలయాల్లో ఉన్నటువంటి సిబ్బంది ఇక సర్దుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. దీనికి సంబంధించిన మరింత పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. సిబ్బంది సర్దుబాటు, గ్రామ వార్డ్ సచివాలయాల ప్రక్షాళన, 4 లేదా 5గురికే పరిమితం చేసే ఛాన్స్, మిగతా వారిని ఇతర శాఖల్లో సర్దేందుకు ప్రయత్నాలు. తొలుత ఇరిగేషన్ ఏఈలుగా 660 మంది ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, పంచాయతీరాజ్లోనూ ఇలాగే సర్దుబాటు. గ్రామీణ త్రాగునీటి విభాగంలో కూడా కొద్ది మందిని సర్దుబాటు చేసే అవకాశం. అనాలోచితంగా గ్రామ మరియు వార్డ్ సచివాలయాలను ఏర్పాటు చేసి ఇబ్బడి ముబ్బడిగా కార్యదర్శులు నియమించిన జగన్ ప్రభుత్వం వారికి సక్రమమైన జాబ్ చార్ట్ చూపించలేకపోయింది. దీంతో ఎక్కువ మంది ఉద్యోగులు పనులు లేక సచివాలయాల్లో గోళ్లు కిల్లుకుంటూ కూర్చుంటున్నారు. వారిలో ఎక్కువ మంది ఉన్నత విద్యా చదువులు చదివిన వారే. వారి సేవలను విస్తృతంగా వాడుకునే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో సచివాలయాల్లో అవసరానికి మించి ఉన్న సిబ్బందిని ఇతర శాఖల్లో సర్దుబాటు చేసే దిశగా ప్రస్తుతం ఉన్నటువంటి టీడీపీ కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. గ్రామ మరియు వార్డ్ సచివాలయాలను ప్రక్షాళన చేయాలని చంద్రబాబు ప్రయత్నంగా భావిస్తోంది. వాటిలో అవసరం ఉన్నంత వరకే సిబ్బందిని ఉంచి వారి సేవలను విస్తృతంగా వినియోగించుకోవాలని యోచిస్తోంది. మిగతా వారిని ఇతర శాఖల్లో సర్దుబాటు చేసేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. ముందుగా గ్రామ సచివాలయాల్లోని ఇంజనీరింగ్ అసిస్టెంట్లను ఇరిగేషన్ శాఖలో ఏఈలుగా అంటే అసిస్టెంట్ ఇంజనీర్లుగా సర్దుబాటు చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. ఇలా 660 మందిని అసిస్టెంట్ ఇంజనీర్లుగా తీసుకోవాలని ఇరిగేషన్ శాఖ ఇంజనీర్ ఇన్ చీఫ్ కి ఆదేశాలు ఇచ్చినట్లు తెలిసింది. మిగతా శాఖల్లోనూ ఇదే విధంగా సర్దుబాటు చేసి పని లేకుండా ఉన్న గ్రామ సచివాలయాల సిబ్బంది సేవలను సద్వినియోగం చేసుకోవాలని భావిస్తున్నట్టు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా 15,000 గ్రామ మరియు వార్డు సచివాలయాలు ఉన్నాయి. వీటిలో 1,34,000 మంది సిబ్బందికి గాను ప్రస్తుతం 1,26,000 మంది ఉన్నారు. సగటున 8 మందికి పైబడి ఉన్నారు. చాలా సచివాలయాల్లో 10 నుంచి 14 మంది వరకు కూడా ఉన్నారు. వీరిలో నలుగురైదుగురిని మాత్రమే సచివాలయాల్లో ఉంచి మిగతా సిబ్బందిని ఆయా శాఖల్లో సర్దుబాటు చేసుకోవడం ద్వారా ఉద్యోగుల కొరతను కొంత నివారించవచ్చని ప్రభుత్వం భావిస్తోంది. ఇరిగేషన్ తో పాటు పంచాయతీరాజ్, గ్రామీణ తాగునీటి పథకం విభాగాల్లో ఏఈల కొరత ఉంది. ఆయా మండలాల్లో ఈ ఉద్యోగులను ఇంజనీరింగ్ అసిస్టెంట్లతో భర్తీ చేయడం ద్వారా సిబ్బంది కొరతను అధిగమించవచ్చని యోచిస్తోంది. లోపాల పుట్ట. గ్రామ మరియు వార్డు సచివాలయ వ్యవస్థలో లోపాలపై ఢిల్లీకి చెందిన సెంటర్ ఫర్ పాలసీ రీసెర్చ్ సంస్థ జగన్ ప్రభుత్వ హయాంలోనే అధ్యయనం చేసింది. దీనిని సమూలంగా ప్రక్షాళన చేయాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పింది. బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలను సూచించింది. అయితే దాని నివేదిక అప్పటి ప్రభుత్వ పెద్దల మనోభావాలకు వ్యతిరేకంగా ఉందనే ఉద్దేశంతో అధికారులు దానికి బహిర్గతం చేయడానికి సాహసించలేదు. గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో చెప్పుకోదగిన రీతిలో సేవలు అందడం లేదు, పని భారం పెద్దగా లేదని రీసెర్చ్ సంస్థ అధ్యయన నివేదిక పేర్కొంది. 2022 నవంబర్ 2023 మే నెల నడుమ 37% గ్రామ సచివాలయాలు, 39.3% వార్డు సచివాలయాలు నెలకు కేవలం 5% లోపే సేవలు అందించాయి. గ్రామ సచివాలయాల్లో క్షేత్రస్థాయి పనులు కొంత మెరుగ్గా ఉన్నప్పటికీ పట్టణాల్లో చాలా తక్కువ. గ్రామ సచివాలయాలు గిరిజన ప్రాంతాల్లో ప్రత్యేకంగా పనిచేయాలి. కొన్ని సెమీ అర్బన్ ప్రాంతాలను గ్రామ ప్రాంతాలు గ్రామీణ ప్రాంతాలుగా, ఇతర ప్రాంతాలను పట్టణ ప్రాంతాలుగా పంచుకోవాలి. సెమీ అర్బన్ ప్రాంతాలన్నీ గ్రామీణ పట్టణ అవసరాలను కలిగి ఉంటాయి. వ్యవసాయం, ఉద్యానవనం, పట్టణ స్థాయి మౌలిక వసతుల ప్రణాళికలు రూపొందించాల్సి ఉంటుంది. గ్రామ సచివాలయాల్లో ప్రత్యేకంగా జీవనోపాధి అంశాలు, వ్యవసాయం, పశు సంవర్ధకం తదితర మానవ వనరులు ఉన్నాయి. కానీ వార్డు సచివాలయాల్లో లేవు. ఎనర్జీ కార్యదర్శులు రెండు సచివాలయాల్లోనూ ఉన్నారు.
భద్రత దృష్ట్యా విద్యుత్ శాఖ ఉద్యోగులతో కలిసి టీం వర్క్ చేస్తున్నారు. ఇక గ్రామ సచివాలయాలు గ్రామ పంచాయతీలకు సమాంతర వ్యవస్థలుగా మారాయి. వీటి మధ్య సంబంధాల్లో స్పష్టత లేదు. గ్రామ సచివాలయాల్లోని కార్యదర్శులు పలు శాఖల ఆదేశాలతో పనిచేస్తున్నారు. ఇదే పరిస్థితి వార్డు సచివాలయాల్లోనూ నెలకొంది. వాటిలోని కార్యదర్శులు ఎక్కువగా మున్సిపల్ శాఖతో సత్సంబంధాలు కలిగి ఉన్నారు. స్థానికంగా ప్రజల అవసరాలను పరిష్కరించడం కన్నా ఆయా శాఖలు మున్సిపల్ శాఖకు వారు జవాబుదారీగా ఉండాల్సి వస్తుంది. దీంతో గ్రామ మరియు వార్డు సచివాలయాలు సామాజిక లక్ష్యాలను సాధించే శాఖలుగా కాకుండా పలు శాఖలకు అవుట్ పోస్టులుగా ఉన్నాయి. ఏఎన్ఎం, రెవెన్యూ కార్యదర్శులు, రెవెన్యూ అధికారులు గతంలోనూ ఉన్నారు. సచివాలయాల ఏర్పాటుతో వారి సంఖ్య పెరిగింది. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో ఈ సంఖ్య భారీగా పెరిగింది. వార్డు సచివాలయాల్లో రెవెన్యూ అధికారులకు పెద్దగా పని లేదు. శానిటేషన్ కార్యదర్శులు పదే పదే పలు కార్యక్రమాలు తిరిగి చేపడుతున్నారు. కొంతమంది టౌన్ ప్లానింగ్ రెగ్యులేటరీ కార్యదర్శులకు పని పరిమితంగానే ఉంది. కొంతమంది కార్యదర్శులకు విస్తృతమైన బాధ్యతలు పెట్టగా కొంతమందిని కొన్ని పథకాలకే పరిమితం చేశారు. శాఖాపరమైన నిబంధనల ప్రకారం ప్రాక్టికల్ గా కొన్ని పరిమితమైన విధులు మాత్రమే వారు చేపడుతున్నారు. సచివాలయాల కార్యదర్శులు సామాజిక చైతన్యం కల్పించడంలో కీలక భూమిక పోషించడం లేదు. వారికి నిర్ణయాత్మక అధికారాలు లేకపోవడంతో పౌరుల అవసరాలకు సంబంధించి తక్షణమే స్పందించలేని పరిస్థితి నెలకొంది. వార్డు సచివాలయాల్లో పనిచేసే రెవెన్యూ కార్యదర్శులు, టౌన్ ప్లానింగ్ రెగ్యులేషన్, శానిటేషన్ కార్యదర్శులను తగ్గించాలి. సెమీ అర్బన్ ప్రాంతాల్లో సిబ్బందిని పెంచుకోవాలి. విస్తృత ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని సామాజిక అవసరాలకు అనుగుణంగా కార్యదర్శుల పాత్ర ఉండాలి అని సూచనలు చేసింది. వీటిని పరిగణనలోకి తీసుకున్న కొత్త ప్రభుత్వం ప్రక్షాళనకు శ్రీకారం చుడుతోంది. మరి మొత్తానికి గ్రామ మరియు వార్డు సచివాలయాలలో మరి సిబ్బంది యొక్క ప్రక్షాళనను ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేపట్టింది. మరి దాదాపుగా కొన్ని సచివాలయాల్లో 10 నుంచి 14 మంది వరకు సిబ్బంది ఉన్నారు. మరి ఆ సిబ్బందికి అక్కడ ఉన్నటువంటి వారికి మరి అంత పని అనేది లేదు. కేవలం కొద్ది మందికి ఎక్కువ పని అనేది ఉంది, కొద్ది మందికి అస్సలు పని అనేది లేదు అనే విషయాన్ని ప్రభుత్వం గుర్తించి మరి వీరిని నలుగురు లేదా ఐదుగురు లేదా ఆరుగురు, ఖచ్చితంగా ఇంతమందిని ప్రభుత్వం చెప్పకపోయినప్పటికీ 4, 5, 6 అనే సంఖ్యకు మరి 10, 14ను పరిమితం చేసే అవకాశం ఉంది. మొత్తానికి గ్రామ మరియు వార్డు సచివాలయాలను ప్రక్షాళన చేసే దిశగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం పయనిస్తున్న విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే మరి గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బంది ఇక సర్దుకోవాల్సిన అవసరం ఏర్పడుతోంది. మరి ఇది గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.